హాయ్ అండి, ఇక్కడ మేము ఉండే చోట హైవే దగ్గర ఆంజనేయ స్వామి గుడి ఉంటుందన్నమాట. ఆ గుడి దగ్గర ఒక కోతి పిల్లల్ని కనేసింది. ఇదిగో ఆంజనేయ స్వామి గుడి ఇది. ఈ లోపల పిల్లలు కనేసి అది తల దాచుకుంది. ఒక మగ కోతి ముందు వెళ్తుంది, ఇదిగో ఆడకోతి వెనకాతల వెళ్తుంది. వెళ్తూ ఉంటే మాకు షాక్ అయ్యాం అనమాట. అదిగో చూడండి, పిల్లలు తీసుకుని వెళ్తుంది.
ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్నాయి ఇవి.
ఆ ఆటో దగ్గర ఉండిపోయింది వెనక. అదిగో అదిగో పిల్లలు ఉన్నాయి అగో.
ఆ తల్లిదండ్రులు కదా అవి.
అయితే ఈ తమ్ముడు అక్కడ ఇలా కూరగాయల వ్యాపారం పెట్టుకుంటాడు. పాపం వాడు చాలా మంచోడు. చిన్న వయసు నుంచి బాగా కష్టపడే మనస్తత్వం, అందరితో కూడా చాలా నవ్వుతూ మాట్లాడతాడు. వాడి దగ్గరకు వచ్చి టమాటా తీసుకెళ్ళిపోయి
ఆంజనేయ స్వామి దగ్గర డెలివరీ అయిందని కొట్టాడు ఈడు.
ఏది ఏది?
కొట్టావురా?
బ్రెడ్ తెస్తున్నాను, బ్రెడ్.
అబ్బా, న్యాయం తెలుసు ఈడు చెప్తున్నాడు.
అయితే అక్కడికి ఆ కోతి వచ్చి టమాటా పండు తీసుకెళ్తే వీడు గసిరేసాడు. అది పాపం పక్కకి వెళ్ళిపోయింది ఆ పండు తీసుకుని. వాళ్ళ అమ్మ ఆడికి అన్నం తినిపిస్తుంది, ఆడి చేతితో ఆడు తినడంట. కానీ చాలా కష్టపడతాడు, చాలా మంచోడు ఈ తమ్ముడు. వాళ్ళ అమ్మ నవ్వుతుంది, ఆడికి అన్నం తినడం రాదు అనేసి నవ్వుతుంది.
అబ్బా, తల్లి ప్రేమ తల్లి ప్రేమనా? మరి అక్క ప్రేమ, మరి అక్క ప్రేమ ఏట్రా? పిలుస్తాడు, అక్క ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అక్క, రా అక్క అనుకుని పిలుస్తాడు.
పొద్దున్న లేచి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చి అక్కడ కూర్చుని రాత్రి 8-9 వరకు అక్కడ కూర్చుని చాలా కష్టపడి అమ్ముతాడు. ఈ తమ్ముడు అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా మంచోడు. చక్కగా అక్క అని అందరినీ పిలుస్తూ ఉంటాడు వాడు. అంటే ఇలా కష్టపడుతూ అందరినీ ప్రేమతో పలకరిస్తూ అక్క అంటూ అందరినీ పిలిచి తను అమ్ముకుని అందరినీ నవ్విస్తూ ఉంటాడు. ఇలా కష్టపడే వాళ్ళకి మంచి జరగాలని మనం అందరం కోరుకుందాం. Thank you.